ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అంతేకాని నువ్వు పట్టించుకోవు. పట్టించుకోనని నేను అనలేదు కదమ్మా, నువ్వే ఇక్కడికి రావు, నీకు ఒంటరిగా ఉండటమే కదా కావాల్సింది. అవును, ఏం చేయను, కొడుకు నా దగ్గర ఉండడు కానీ వాడి దగ్గర నేను ఉండాలి. ఏంటో మీరు మారరు కానీ 50,000 ఇచ్చాను అప్పు చేసి, మరి ఆ బాకీ తీర్చవా? ఏ 50,000 బాకీ ఏంటమ్మా? కావాలనే అన్నాడు. ఏ బాకీ ఏంటి? నేను ఇచ్చిన డబ్బులతో షాప్ పెట్టావు కదా, ఆ డబ్బులు పుష్పగారికి కట్టాలి. ఈ రోజే వచ్చి అడిగింది, నేను ఇంకా వడ్డీ కూడా కట్టలేదురా, కాస్త డబ్బులు పంపించు అనుకున్నాను. నేను డబ్బులు అడగగానే నువ్వు తెచ్చి ఇచ్చినప్పుడే అనుకున్నా, అటు ఇటు తిప్పి నా చేత వసూలు చేస్తావు అని. ఏ అమ్మా, నీది అసలు మనసా లేదంటే రాయినా? ఇప్పుడే కదా నేను షాప్ పెట్టాను, పెట్టి సంవత్సరం కూడా కాలేదు, అప్పుడే 50,000 అడుగుతున్నావు. కొడుక్కిచ్చింది ఇలా అడుగుతావా? అదేంట్రా అలా అంటావు, నీకే కదా ఇచ్చాను, మరి కట్టాలి కదా. అప్పు చేసి నాకు డబ్బులు ఇవ్వని నేను అడిగానా? లేదు కదా, నీ దగ్గర ఉంటే ఇవ్వు అమ్మా అన్నాను. నువ్వు తెచ్చి ఇచ్చావు, ఇచ్చిన పాపానికి నన్ను తిరిగి డబ్బులు అడుగుతున్నావంటే నీకు అసలు న్యాయంగా ఉందా అమ్మా? కొడుకు మాటలకి ఏం మాట్లాడలేదు కాంతమ్మ. ఆపదలో ఉన్న కొడుక్కి సాయం చేసావు అనుకున్నాను, కానీ నీ బుద్ధి చూపించుకున్నావు. నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఇస్తాను 50,000 అంటే మాటలు కాదు కదా, ఇప్పటికిప్పుడు నీకు తెచ్చి ఇవ్వడానికి ఇస్తాను, కాకపోతే టైం పడుతుందని చెప్పి పుష్పగారికి అని వెంటనే ఫోన్ కట్ చేశాడు శ్రీను. కొడుకు మాటలను బట్టి డబ్బులు ఇవ్వడని అర్థమయ్యి నిట్టూర్చింది కాంతమ్మ. వీడింతే, ఎప్పటికీ మారడు. అంత డబ్బు ఇప్పుడు నేను ఎలా కట్టగలను అనుకొని ఆలోచిస్తూ గబగబా సిరికి ఫోన్ చేసింది. బెడ్ మీద కూర్చొని స్టోరీ రాస్తుంది సిరి. అత్తమ్మ దగ్గర నుంచి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసింది. హలో అత్తమ్మ, బుజ్జమ్మ వంశీ వచ్చాడా? రాలేదత్తమ్మ, ఇంకో అరగంటలో వస్తాడు ఆయన, వాడు రాగానే ఫోన్ చేయమా. సరే అత్తమ్మ అంది పైకి, కానీ మనసులో మాత్రం ఆలోచన వచ్చింది. అంత సడన్గా వంశీ కోసం ఎందుకు అడిగిందని చిన్న అనుమానం. సరే అమ్మ ఉంటాను, గంటలో ఇంటికి వస్తానని కాంతమ్మ ఫోన్ కట్ చేయగానే సిరి ఫోన్ కేసు చూసి, అసలు ఏంటి అత్తమ్మ అసలు ఇంటికి రావటం మానేసింది, టైంకి వచ్చి తినేసి రెండు మాటలు మాట్లాడి వెళ్ళిపోతుంది తప్ప కనీసం ఇక్కడ పడుకొని కూడా పడుకోదు, అలాంటిది ఆయన కోసం అడుగుతుందంటే ఏదో ఉందనుకొని టైం చూసింది. అప్పటికే టైం 5 అవటంతో గబగబా ఫోన్ పక్కన పెట్టి వంటగదికి వచ్చింది. ఉదయం వండిన కర్రీ ఉండటంతో ఆలోచిస్తూ ఫ్రిడ్జ్ ఓపెన్ చేసింది. పన్నీర్ ఉండటంతో పన్నీర్ బిర్యానీ చేసింది. పని ఎక్కువగా ఉండటంతో వంశీకి నీరసం వచ్చి అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చున్నాడు. వంశీకి మిగిలింది రేపు చేద్దామా అని నీరసంగా అన్నాడు విజయ్.
ఒక పావు గంట ఆగి పూర్తి చేద్దాం విజయ్, లేదంటే కలిపిన మాల్ వేస్ట్ అవుతుంది కదా. అదే నిజమే వంశీ అని వాటర్ తాగి వంశీ చేతికి బాటిల్ ఇచ్చాడు. వంశీ వాటర్ తాగి బాటిల్ పక్కన పెట్టి వస్తున్న ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో మామయ్య చెప్పండి. అల్లుడు బిజీనా? లేదు మామయ్య, పని అయింది చెప్పండి. ఇల్లు కొన్నాను, దాని ఎదురుగా కొద్దిగా స్థలం ఉంటే అది కూడా కొన్నాను. మొత్తం అన్నింటికి దగ్గరగా 8 లక్షలైంది. ఆ మాటలు విన్న వంశీ షాక్ అయ్యాడు. మామయ్య, నేను పంపించిన అమౌంట్ 4 లక్షలే కదా, మిగిలిన అమౌంట్ మీరు ఇచ్చారా? అవునల్లుడు, ఇదంతా నేను మాత్రం ఏం చేసుకుంటాను, సంపాదించిందంతా మీకే కదా. ఎందుకు తన మామయ్య గారు డబ్బులు ఇవ్వటం వంశీకి నచ్చలేదు. మొహం మీదే మీ డబ్బులు ఎందుకు మామయ్య అని అడుగుదామనుకున్నాడు, కానీ అడగలేకపోయాడు. అల్లుడు ఏంటి సైలెంట్గా ఉన్నావు? మామయ్య అంత డబ్బు మీరు ఇవ్వటం మీకు ఏమాత్రం ఎలా డబ్బులు వస్తాయి? నాకు తెలుసు అల్లుడు, నువ్వు ఇలానే అంటావని, ఒకరి దగ్గర ఓసీగా వచ్చింది ఏది తీసుకోవటం నీకు ఇష్టం ఉండదని నాకు తెలుసు. అందుకే ఆ డబ్బులు నీకు కట్నంగా ఇస్తున్నాను అనుకో. మామయ్య ప్లీజ్ అల్లుడు, తెలిసిన వాళ్ళు పైగా మన కోసం తెలుసు కాబట్టి 15 లక్షల ఇల్లుని తక్కువ రేటుకి ఇచ్చారు. అందుకే నా మాటని కాదనకుండా వచ్చి ఇల్లు చూడు. నువ్వు చేసేది కూడా ఇల్లు కట్టే పనే కదా. నీకు నచ్చలేదంటే వేరేగా రీమోడలింగ్ చేసుకుందు. కొన్న సైట్ కూడా చూద్దు అల్లుడు. లేట్ చేస్తే మళ్ళీ బాగోదు. డబ్బుల విషయం నువ్వేం ఆలోచించుకు, అంతా నేను చూసుకుంటాను. నువ్వు వచ్చి అన్నీ చూసుకో చాలు. డాక్యుమెంట్స్ మీద నీ సైన్ కావాలి కదా. అంటే కొన్న ఇల్లు స్థలం అన్నీ నా పేరునున్నాయి మామయ్య గారు. అవును బాబు. మామయ్య ఈ ఒక్క విషయంలో మాత్రం నన్ను క్షమించండి. ఇల్లు సైట్ అన్నీ సిరి పేరును పెట్టండి. ఏంటి అల్లుడు నువ్వు అనేది? అవును మామయ్య, ఏవి నా పేరును అసలు పెట్టకండి అని అన్నీ సిరి పేరునే పెట్టండి. గురువారం నేను సిరి అమ్మ వస్తాం. సరే అల్లుడు అని శరత్ ఫోన్ కట్ చేయగానే వంశీ ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఏమైంది వంశీ, ఇల్లు అనేది నీ కల కదా, మరెందుకు డల్గా ఉన్నావు? నీకు తెలుసు కదా విజయ్, ఈ 3 నెలలు డైలీ కూలి పనులు డబ్బులు వచ్చిన కాంట్రాక్ట్ డబ్బులు అంతా ఇంటికని పక్కన పెట్టాను. మామయ్య గారు మరో 4 లక్షలు వేసి ఇల్లు కొన్నాను, కానీ ఆ డబ్బులు మామయ్య ఇవ్వటం నాకు ఇష్టం లేదు. విజయ్ చేతిలో ఉన్న పక్కన పెడుతూ ఫోన్ అంటాడు. ఇచ్చింది మీ మామయ్యే కదా వంశీ, ఎందుకు నువ్వు ఫీల్ అవుతున్నావు? విజయ్ ఆయన ఎంతో కష్టపడి పొలం పని చేసి సంపాదిస్తున్నారు. కూతురు బాగుండాలని, అల్లుడి జీవితం బాగుండాలని వాళ్ళ ప్రేమతో ఇచ్చారు. కానీ ఆ డబ్బు ఓసీగా వచ్చిన డబ్బులైతే కాదు కదా. పైగా మామయ్య గారు కట్నం అనుకొని తీసుకో బాబు అంటున్నారు. నాకైతే మామయ్య డబ్బులు ఇవ్వటం ఇష్టం లేదు విజయ్. అలా అని ఆయన మనసును బాధ పెట్టలేను. నీ బాధ నాకు అర్థమవుతుంది వంశీ. ఒక పని చేయి, కాళ్ళ దగ్గరకు వచ్చిన ఇల్లు స్థలం పోగొట్టుకోకు. మీ మామయ్య ఇస్తున్న 4 లక్షలు తీసుకో. ఆ తర్వాత నీకు ఎలానో కాంట్రాక్ట్ పనులు వస్తాయి కదా, అప్పుడు కొంచెం కొంచెం మీ మామయ్య గారి చేతిలో పెట్టు. అప్పుడు ఆయన మనసు బాధపడదు. ఏమంటావు? విజయ్ మాటలకి వంశీ మనసు స్థిమితపడింది. ఏంటి వంశీ ఇంకా ఆలోచిస్తున్నావు? లేదు విజయ్, నువ్వు చెప్పింది బాగానే ఉంది. ఒక సంవత్సరం ఆగి మామయ్య చేతిలో 4 లక్షలు పెడతాను. అప్పటి వరకు ఇంటి మీద నాకు 4 లక్షలు అప్పు ఉందనే అనుకుంటాను. సూపర్ వంశీ, ఏదేమైనా నీ మనసు గొప్పది. ఒకరి దగ్గర ఏది ఆశించవు. అందుకే ఆ దేవుడు ఎప్పుడూ నీకు మంచి చేస్తాడని వంశీతో కాసేపు మాట్లాడి పని ముగించుకున్నారు. రోజు కంటే అరగంట ముందే వచ్చి కూర్చుంది కాంతమ్మ. అత్తగారికి టీవీ పెట్టి టీ ఇచ్చింది సిరి. ఏడైనా ఈయన ఇంటికి ఇంకా రాలేదనుకొని ఆలోచిస్తూ ఆరేసిన బట్టలు తీద్దామని బయటకు వచ్చింది. ఇంతలో వచ్చాడు వంశీ. ఏంటండి ఈరోజు చాలా ఆలస్యమైంది? పని ఎక్కువ ఉంది బుజ్జమ్మ, అందుకే లేట్ అయింది. సిరి ఇచ్చిన వాటర్తో కాలు కడుక్కుంటూ కాఫీ పెట్టినా? భర్త ముఖంలో నీరసం చూసి లేదు బుజ్జి, కాస్త అల్లం టీ పెట్టు చాలు అని లోపలికి వచ్చాడు. వంశీని చూడగానే కాంతమ్మ ముఖం వెలిగిపోయింది. ఏంటి నాన్న ఇప్పుడే వచ్చావా? అవునమ్మా, నువ్వెప్పుడొచ్చావు? రోజు నేను వచ్చి భోజనం చేసిన అరగంట అయినా ఇంటికి రావు, అలాంటిదేంటి ఈరోజు ఎర్లీగా వచ్చావని నవ్వుతూ అడిగాడు. ఏం లేదు నాన్న, చిన్న పనుండి వచ్చాను, నీతో మాట్లాడదామని. అవునా, ఏంటో చెప్పమ్మా అంటూ కాంతమ్మ పక్కన కూర్చున్నాడు. సిరి వంటగదిలో టీ పెడుతుంది, వంశీ అల్లం టీ అడిగాడని. అది కాదురా, చేతిలో ఏమీ డబ్బు లేవు. నీ పెళ్ళికి పుష్పగారి దగ్గర 20,000 అప్పు చేశాను, అవి ఇంకా ఇవ్వలేదు. ఆవిడ రోజు వచ్చి డబ్బులు అడిగింది, నా దగ్గర చిల్లిగవ్వలేదు. కనీసం వడ్డీ కడదామన్నా డబ్బులు లేవు. నీకు తెలుసు కదా, వచ్చిన పింఛన్ డబ్బులంతా ఇంటి అద్దెకి, ఇంట్లో ఖర్చులకి సరిపోతున్నాయి. నా దగ్గర మాత్రం ఎలా వస్తాయి చెప్పు. కాంతమ్మ మాటలు వింటూనే సిరి టీ గ్లాస్ పెట్టి టీ పోసి బయటకు వచ్చి వంశీ చేతికిచ్చి మరో గ్లాస్ తీసుకొని అక్కడే ఉన్న మరో సోఫాలో కూర్చుంది. నా కోసం పుష్పగారి దగ్గర 20,000 అప్పు ఎప్పుడు చేశావమ్మా? టీ సిప్ చేసి అడిగాడు. నీ పెళ్ళికి నాన్న వడ్డీ కట్టగా అంతకంత పెరిగిపోయింది. ఇంకా పుష్పగారు మంచిది కాబట్టి నాతో గొడవ పెట్టుకోకుండా ఇంటికి వచ్చి మర్యాదగా అడిగింది. ఆవిడ అంత అందంగా అడిగినప్పుడు డబ్బులు ఇవ్వాలి కదరా. అసలు నువ్వు ఆవిడ దగ్గర 20,000 అప్పు తీసుకున్న విషయం నాకు ఇప్పటి వరకు ఎందుకు నువ్వు చెప్పలేదమ్మా? చెప్పే సమయం సందర్భం మనకి రాలేదు నాన్న, అందుకే ఇప్పుడు చెప్తున్నాను. సరే అమ్మ, డబ్బులు ఇస్తాను కానీ వారం రోజులు ఆగాలి, పర్వాలేదా? ఆ మాట కాంతమ్మ ఆనందం అంతా ఇంత కాదు. సరే నాన్న ఆగుతాను. మీతో ఒక విషయం చెప్పాలి బుజ్జమ్మ, నువ్వు కూడా శ్రద్ధగా విను అని వంశీ అనగానే కాంతమ్మ సిరి ఇద్దరు ఆశ్చర్యంగా చూశారు. ఏంటండి ఆ విషయం?